శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే 100కి 100%, 100% గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి ఫోన్ నెంబర్ 8008366716. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నా ప్రియమైన బిడ్డకు ప్రియమైన వార్తతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. నీ సాయి తండ్రి మాటను ఆలకించు, లేకపోతే నువ్వే నష్టపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ జీవితంలో అన్నీ ఉన్నాయమ్మా. నువ్వు సంతోషంగా ఉన్నావని నీకు నువ్వే నమ్మాలి. మంచి కాలం నీకు వచ్చే తీరుతుంది తల్లి. నువ్వు ప్రశాంతంగా ఉండాలని నీకు నువ్వుగానే అనుకోవాలి. అప్పుడే తప్పకుండా ఆనందంగా ఉంటావు. లోకంలో ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమస్యతో ఉంటారు. వారి వారి సమస్యలకు తగ్గట్టు వారి వారి పనులను మార్చుకుంటూ ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. జీవితం అంటే అంతే కదా. మన ప్రశాంతత మన చుట్టూ ఉన్న వాళ్ళతో, మన చుట్టూ ఉన్న వాళ్ళలో జరిగే వాటి గురించి జరుగుతూ ఉంటుంది. గుడిసెలో జీవించిన ఆనందంగా ఉండవచ్చు. పెద్ద బంగ్లాలో ఉన్న మనం అనుకునే దానిలోనే ఉంటుంది. కాబట్టి ఏదైతే ధనవంతులు సంతోషంగా ఉంటారని అనుకోవడం అపోహ మాత్రమే బిడ్డ. ఏదైనా సరే నీ చేతిలోనే ఉంటుంది. డబ్బు ఉన్నంత మాత్రాన ఎక్కువగా సంతోషంగా ఉంటారని ఎలా అనుకుంటున్నావు చెప్పు. బంగ్లాలు ఎన్ని ఉన్నా సరే వారికి చాలా సమస్యలు ఉంటాయి. డబ్బు ఉన్న ఇంట్లో ఎన్నో కలతలు ఉంటాయి. అవి ఎవరికి తెలుసు? కాబట్టి నువ్వు డబ్బు ఉంటే చాలు, డబ్బు ఉంటే సంతోషం దొరుకుతుందని అనుకోవడం మొదట నీ మనసును నువ్వు తయారుగా ఉంచుకో తల్లి. ఎలాంటి సందర్భంలో అయినా సరే నేను సంతోషంగా ఉండగలనని నీ మనసుని అసలు దృఢపరచుకో. అందుకోసం నీ బాబా కూడా నీకు తోడుగా ఉంటారని నువ్వు నమ్మాలి. నీ దగ్గరే నువ్వు ఆ నమ్మకాన్ని మరింతగా నువ్వు బలపరుచుకోవాలి తల్లి. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే నేను ధైర్యంగా ఎదుర్కోగలనని నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. అప్పుడే నీ సమస్యకు ఒక పరిష్కార ద్వారం అనేది దొరుకుతుంది. నిన్ను నువ్వు ఆరుదల చేసుకుంటూ, నువ్వు పక్కా పరుచుకుంటూ ఎన్నో పరీక్షలు పెడుతున్నా సరే వాటన్నిటినీ చక్కగా సానుకూలం చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకో తెలుసా? ఎందుకు ఈ పరీక్షలు తెలుసా? నీకు కాలం నుంచి ఇంకో కాలం వెళ్ళేటప్పుడు ఎన్నో విషయాలు నీకు నేర్పిస్తూ ఉంటుంది.
కాలం ఒక పరీక్షలు మంచిగా మార్కులు వస్తేనే కదా మరొక తరగతికి నువ్వు వెళ్ళగలవు. అలాగే ఒక్కొక్కసారి కష్టం వస్తుందని నువ్వు తర్వాత మెట్టు ఎక్కకపోతే ఎలా చెప్పు? తర్వాత మెట్టు ఎక్కితే అందులో ఉన్న ఎత్తు ఫలాల గురించి నీకు తెలుస్తుంది. కాబట్టి అలాంటి సందేహం ఎప్పుడు కూడా వద్దు బిడ్డ. ఒక మనసుని నీ రీతిలో తయారు చేసుకుంటేనే కదా అది బాగుంటుంది. అదేవిధంగా నీ మనసును నీకు అనుకూలంగా తయారు చేసుకో. ఇంకా నిన్ను నువ్వు కొద్దిగా మార్చుకో. నీకున్న పరిస్థితులు నువ్వు తట్టుకోవడానికి నిన్ను నువ్వు మెరుగుపరుచుకుని దృఢంగా ఉంచుకో తల్లి. నీకు కావలసిన ఆనందం జీవితం నీ చెంతకు చేరుతుంది. సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఖచ్చితంగా ఉంటావమ్మా. నీ జీవితంలో ఏది కూడా దక్కలేదని నిరాశ చెందవద్దు. నీ దగ్గర 100 కారణాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ జీవితాన్ని జీవించడానికి, ఆనందంగా జీవించడానికి ఒకే ఒక్క కారణం ఏంటో తెలుసా? తెలుసా బిడ్డ? రేపంతా మారుతుంది, రేపంతా సంతోషంగా ఉంటుందని ఒక ఆలోచన మాత్రమే నీ జీవితాన్ని సంతోషంగా ఉంచగలదు. అప్పుడైతేనే నువ్వు గడపగలవమ్మా. ఆ నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. ఈ నమ్మకాన్ని నా బిడ్డకు నువ్వు నా బిడ్డకు నేను తప్పకుండా ఇస్తాను. కాబట్టి నా సాయి నాకు ఎక్కువగా సపోర్ట్ ఎక్కువగా చేస్తారు, నాకు సాయం ఎక్కువగా ఉంటారని నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు కోరిన విధంగా నీ జీవితం ఉంటుంది తల్లి. దాన్ని నేను చూసి ఆనందిస్తూ ఉంటాను. ఇదంతా ప్రతిరోజు చెప్పే మాటలే కదా బాబా. నన్ను మభ్యపెట్టడానికి నువ్వు ఇలా చెప్తున్నావని నువ్వు ఎంతలైనా తీసి పారేయొద్దు బిడ్డ. ఈ వార్త ఎప్పుడు ఫలిస్తుందా నీకు తెలియదు కదా. నీ సాయి తండ్రికి తెలుసు. నీ సాయి వాక్కు ఎప్పటికీ కూడా తప్పదు బిడ్డ. నీ జీవితాన్ని సిరి సంపదలతో సంతోషంగా ఆనందంగా జీవించబోయే నా బిడ్డను చూసి నాకు నేనే ఆనందపడే రోజులు వచ్చేస్తున్నాయి. నేను నీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుతాను. నమ్మకం లేకుండా ఎప్పుడూ కూడా ఉండవద్దు బిడ్డ. ఆ నమ్మకాన్ని మరింతగా పెంచుకో. నమ్మకం ఉంటే అంతా కూడా మంచి జరుగుతుంది. నీ సాయి తండ్రి ఉండగా నువ్వు దేనికి కూడా దిగులు పడద్దమ్మా. నేనున్నాను కదా. నువ్వు నా ప్రియమైన బిడ్డవు తల్లి. అందుకే నువ్వు ఊహించినటువంటి, నువ్వు కోరుకున్నటువంటి ఒక అతిపెద్ద అద్భుతమైనటువంటి శుభవార్త నీ ముందుకు వచ్చారు బిడ్డ. ఆ శుభవార్త వినగానే నీ మనసులో ఎనలేని ఆనందం, వీలైతే గంతులు కూడా వేస్తావమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.